అందరికీ మరనాత. ప్రభువు త్వరగా వస్తున్నాడు. మరనాత.
ఇదే కృపాకాలమిది, క్షమాపణ దొరుకునది. ఇదే కృపాకాలమిది, క్షమాపణ దొరుకునది. ఒక్క క్షణమైనా నిన్ను వీడనీకు ప్రభో, ఒక్క క్షణమైనా నన్ను జారనీకు ప్రభో. ఇదే కృపాకాలమిది, క్షమాపణ దొరుకునది. నీ చిత్తము తెలిసి కొనుటకు, నిన్నే నేను చూచుటకు. నీ చిత్తము తెలిసి కొనుటకు, నిన్నే నేను చూచుటకు, నీ నోటి మాట వినుటకు, నీ నోటి మాట వినుటకు, నిన్నే నేను ప్రకటించుటకు. ఇదే కృపాకాలమిది, క్షమాపణ దొరుకునది. ఒక్క క్షణమైనా నిన్ను వీడనీకు ప్రభో, ఒక్క క్షణమైనా నన్ను జారనీకు ప్రభో. ఇదే కృపాకాలమిది, క్షమాపణ దొరుకునది.
నీ సువార్తకు నా సాక్ష్యమును, నీ సేవలో నా పరుగును, నీ సువార్తకు నా సాక్ష్యమును, నీ సేవలో నా పరుగును, నీ పరిచర్యలు నా ప్రాణమును, నీ పరిచర్యలు నా ప్రాణమును, నీకై తుదముట్టించుటకు ఇదే కృపాకాలమిది, క్షమాపణ దొరుకునది. ఇదే కృపాకాలమిది, క్షమాపణ దొరుకునది. ఒక్క క్షణమైనా నిన్ను వీడనీకు ప్రభో, ఒక్క క్షణమైనా నన్ను జారనీకు ప్రభో. ఇదే కృపాకాలమిది, క్షమాపణ దొరుకునది.
అందరికీ మర్నాథ. రాకడ మాసంలో వీక్షిస్తున్న మీ అందరికీ కూడా రాకడ దీవెనలు, దేవుని మహిమ మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. దేవుడు మనకిచ్చినటువంటి బైబిల్లో మరి అనేక వాక్యముల ద్వారా ప్రతి దినము మనతో దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు. ముఖ్యంగా దేవుని సృష్టి ఎలా సృజించబడిందో, మరి నరుని యొక్క దృష్టి ఎలా ఉంటుందో మనము ఈ దినాన ధ్యానించుకోబోతున్నాం. మరి బైబిల్లో మొదటి గ్రంథంలోనే అనగా ఆది కాండంలోనే దేవుడు భూమిని, ఆకాశమును, సముద్రమును, జలచరములను, వృక్షములను ఇలాగున సృష్టి అంతటిని సృజించుట మనకు తెలిసిందే. మరి ఇక్కడ గమనించినప్పుడు దేవుడు సృజించినటువంటి సృష్టి ఒక ఎత్తు అయితే, దేవుడు స్వయంగా తన స్వహస్తాలతో నరుని చేయుట మరొక ఎత్తుగా కనపడుతుంది. అందుకే మరి ప్రతిదీ కూడా ఈ సృష్టిలో ప్రతిదానికి కూడా ఒకటిదాన్ని ఒకటి ఇంటర్లింక్డ్గా ఉంటుంది.
మరి ఇక్కడ చూసినప్పుడు సముద్రంలో లేదా ఆ జలంలో చూసినప్పుడు అందులో చేపలు ఉంటాయి. ఆ చేపను బయటకు తీసుకుని వస్తే అవి త్వరకాలంలోనే చనిపోతూ ఉంటాయి. అలాగనే మనకు నీడనిచ్చే, మనకు ఫలాన్ని ఇచ్చే వృక్షాలను చూసినట్లయితే ఆ వృక్షాన్ని ఈ యొక్క నేల నుండి తీసివేసినట్లయితే లేదా నేల నుంచి దూరం చేసినట్లయితే అవి కూడా ఎండిపోయి చనిపోతూ ఉంటాయి. మరి ఇవన్నీ కేవలము దేవుని యొక్క మాట ద్వారా సృజించబడినవి. కానీ నరుడు మాత్రము దేవుని స్వహస్తాలతో దేవుని యొక్క జీవాత్మని ఇచ్చి మరి చాలా స్పెషల్గా తన స్వరూపంతో రూపొందించుకున్నటువంటి ఈ యొక్క మానవ జీవితము లేదా నరుడు మరి దేవునికి దూరంగా ఉంటే చెట్లు ఎలా చనిపోతాయో, చేపలు ఎలాగైతే చనిపోతాయో, మరి మనిషి చనిపోతున్నాడా? దేవునికి దూరంగా ఉంటే మనిషి నిజంగా చనిపోతాడా అని మనం ఈ దినాన్న ధ్యానించుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారు అంటే, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అని నేను బ్రతికే ఉన్నాను కదా, లేదా దేవుణ్ణి సరిగ్గా అనుసరించకపోయి నేను బ్రతికే ఉన్నాను కదా అనుకోవచ్చు. ఒకవేళ మనము నిజంగా బ్రతుకున్నామంటే దేవునికి సమీపంగా మాత్రం బ్రతుకుతేనే రేపటి దినాన ఆయన వచ్చినప్పుడు మనం ఆయనతో వెళ్ళగలం. మరి ఇక్కడ సృష్టిని మనం గమనించాం కదా. ఇప్పుడు నరుని యొక్క దృష్టి ఎలా ఉంటుందంటే బాగోగుల గురించి, వారు ఎలా ఉన్నారు, వీరు ఎలా ఉన్నారని చూస్తారే తప్ప నేను ఎలాగున్నాను, దేవుని విశ్వాసంలో దేవుని మార్గంలో నేను ఎలా నడుస్తున్నానని తనకు తానుగా ఎప్పుడు కూడా బేరీజు వేసుకునే పరిస్థితులు లేడు. ఎప్పుడు చూసినా పక్కవారితో కంపేర్ చేసుకుంటూ ఉండాల్సిన పరిస్థితి. మరి అది భక్తి రూపంలో చూసుకున్నారంటే చూసుకోరు. వారి యొక్క ధనము కానీ వారి యొక్క వ్యవస్థను బట్టి వీరు చూసుకుంటూ ఉంటారు, కంపేర్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనము గమనించాల్సింది ఏమిటి అంటే, దేవుడు రేపటి దినాన రెండవ రాకడలో వచ్చినప్పుడు ఎవరిని తీసుకెళ్తాడు? మరి గమనించినప్పుడు మనకి బైబిల్లో దేవుడు అరవై ఆరు పుస్తకాలు మనకి ఇచ్చారు. ఈ అరవై ఆరు పుస్తకాల్లో చాలా బహుమానంగా ఉన్నటువంటి పుస్తకము పరమగీతం. ఈ పరమగీతంలో మరి ఆ దేవుని చేత జ్ఞానము చేత నింపబడినటువంటి మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను రచించినటువంటి పరమగీతం ఏడవ అధ్యాయం ఏడవ వచనం, ప్రియుడు ప్రియురాలతో పలుకుతున్న మాట. అలాగనే చివరి అధ్యాయం చివరి వచనము ప్రియురాలు ప్రియునితో పలుకుతున్న మాట. ఎందుకు ఈ పరమగీతంలో ప్రియుడు ప్రియురాలు గురించి ఉంటుంది అంటే, వారు త్వరలో వరుడుగాను వధువుగాను నియమించబడ్డారు, వధువుగా ఏకమైపోతున్నారు. వారు త్వరలో వధువరు వలె రూపొందించుకొని వివాహం చేసుకొని వారి యొక్క జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. కనుక లోకరీత్యా మనము దీన్ని గమనించినప్పుడు పెండ్లికి ముందు వారి యొక్క మాటలు, వారి యొక్క సంభాషణలు చాలా ప్రేమించుకున్న వారి వలె ఉంటాయి. అంటే ప్రియురాలు ప్రియుడు ఎలాగైతే ఉంటారో అటు రీతిగా ఉంటారు కదా. మరి ఇక్కడ ముందుగానే ప్రభు మనకు పాత నిబంధన గ్రంథంలోనే చెప్పుచున్నాడు. అంటే నీవు ఎలా సిద్ధపడాలి? ఒక ప్రియురాలు వలె సిద్ధపడాలి. మరి మనకు ప్రియుడు మన ప్రభు కదా. ఎందుకంటే రేపటి దినాన ఆయన వరుడుగా మధ్యాకాశంలోనికి రాని ఉన్నారు. సిద్ధపడిన వధువు సంఘము మాత్రమే అక్కడికి వెళ్ళి ఆయనతో ఏకీభవించి మరి కుడి పార్శ్వాన కూర్చోవడానికి అర్హత ఉంటుందని మనందరికీ తెలిసినది. కానీ ఇక్కడ మరి భక్తులు చెప్తున్న మాట లేదా దైవజనులు చెప్తున్న మాటను మనం గమనించినట్లయితే ఇక్కడ పరమగీతము ఏడవ అధ్యాయము ఏడవ వచనంలో చూస్తున్నట్లయితే నీవు తాళ వృక్షం వలె తిన్నగా ఉన్నావని ప్రభు పలుకుతున్నారు. అంటే ప్రియుడు ప్రియురాలతో పలుకుతుంది, అంటే మన తండ్రి మనతో పలుకుతున్నాడు. ఎలా ఉన్నారట? తాళ వృక్షం వలె తిన్నగా ఉన్నావు, నీ కుచుములు గెలల వలె ఉన్నవి. అంటే దేవుని యొక్క అభివృద్ధి లేదా దేవుని యొక్క ఆశీర్వాదము గెలలుగా ఉన్నవని ఉన్నవని మనం గమనించాలి. మరి ప్రియుడు ప్రియురాలతో చెప్తున్న మాట మనం విన్నాము. ఇప్పుడు ప్రియురాలు ప్రియునితో చెప్తున్న మాట ఏమిటి అంటే, నా ప్రియుడా త్వరగా రమ్ము. అందుకే దైవజనులు రచించి రచించినటువంటి పాటలు మనం చూస్తున్నప్పుడు త్వరగా రాని ఉన్న తండ్రి త్వరగా రమ్ము అంట. అంటే ప్రియురాలు ప్రియుడిని పిలుస్తుంది, నేను సిద్ధంగా ఉన్నాను గనుక ఆ సిద్ధపాటుతో ఉన్నటువంటి నాకు నువ్వు త్వరగా వస్తే నేను నీతో ఏకమవుదును అని ఇక్కడ మరి ప్రియురాలు ప్రియుడితో చెప్తున్న మాట మనం గమనించవచ్చు. ఎలా రమ్మంటుంది అంటే మనం గమనించినప్పుడు చివరి అధ్యాయం చివరి వచనం, నా ప్రియుడా త్వరపడుము, లఘువైన ఇర్రివలే రమ్ము. అంటే లఘువైనదని చిన్నదైనటువంటి లేడి పిల్ల వలె గంతులు వేసుకుంటూ రమ్ము. ఇంకా చూసిన గంధవర్గ వృక్ష పర్వతముల మీద గంతులు వేయు లేడి పిల్ల వలె. ఈ గ్రంథంలో ఎందుకు ఈ మాట రచించారు అంటే అప్పుడున్న కాలంలో మరి అత్యంత వేగవంతమైనటువంటి జీవుల్లో ఒక జీవి అయినటువంటి లేడి పిల్ల. ఎందుకంటే చాలా ఫాస్ట్గా అది పరిగెడుతుంది, దానితో అక్కడ పోల్చారని మనం గమనించవచ్చు. మరి ఇక్కడ తాళవృక్షము వలె ఉన్నావు అని అంటున్నారంటే తాళవృక్షం అనగా కొబ్బరి చెట్టు, తాటి చెట్టు, ఈత చెట్టు, ఈ జాతికి సంబంధించిన అన్నిటిని కూడా తాళవృక్షం అంటారు. అంటే ఆ జాతికి సంబంధించిన వారు లేదా ఆ జాతికి సంబంధించినటువంటి వృక్షాలు చూడండి ఎక్కడా కూడా వంగవు, అంతా నిటారుగా నిలబడి ఉంటాయి కనుక అలాగున్నావు నువ్వు అని దేవుడు ముందుగానే చెప్తున్నాడు. చాలామంది మనం దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుణ్ణి నమ్ముకున్నానని అంటారు. నిజంగా గమనించినట్లయితే కొంచెం ఆలోచన చేసినట్లయితే మనము దేవుణ్ణి ఎంత నమ్మామో మనకు తెలియదు, కానీ దేవుడు మాత్రం నిన్ను నన్ను దినాన నమ్మారు. ఎందుకనగా నిన్ను నమ్మారు కనుకనే ఆ దినాన ప్రభువు తన ప్రియురాలతో పలుకుతున్న మాట, నీవు తాళ వృక్షము వలె తిన్నగా ఉన్నావు. అంటే నీవు తిన్నగా ఉన్నావు, నేను తిన్నగా చేస్తాను. నీవు లోకాన్ని అనుసరించి లోకంతో ఏకమయ్యి నీవు తిన్నగా ఉండవలసిన త్రోవలో త్రప్పిపోయి అభివృద్ధి గెలలు వలె ఉండాల్సినటువంటి నీ జీవితము, ఫలవంతముగా ఉన్నటువంటి నీ జీవితము ఈ దినాన మరి తప్పుడు దారి పట్టి రేపటి దినాన రెండవ రాకడకు సిద్ధపడని వరుసలోనికి వెళ్ళిపోతున్నావేమో అని గమనించుకోవాల్సిన పరిస్థితి మనకు ఎంత ఉందని దేవుని నామాన మీకు తెలియజేస్తున్నా. ఎందుకనగా దేవుడు ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ యొక్క సృష్టిలో చూసినట్లయితే ఒక విత్తనము నాటబడి అది పైకొచ్చి మళ్ళీ ఫలములుగా అది మారుతుంది, మనకిస్తుంది. ప్రభువు చెప్పుచున్న మాటను మనం గమనించినప్పుడు ఒక రైతును చూసుకున్నట్లయితే రైతు రైతు పంట కోసి పంటను అమ్ముకుని జీవనోపాధి చేస్తూ ఉంటారు. పంటంతా కూడా అమ్మివేడు. కొన్ని శ్రేష్టమైనటువంటి విత్తనాలను దాచి తర్వాత వచ్చే మరి వ్యవసాయానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా మరి మొత్తమంతా ఈ యొక్క లోకంలో ఉన్నారు అంటే అందరినీ కూడా దేవుడు రెండవ రాకడలో తీసుకెళ్లాలనుకున్నా ఎవరైతే నాణ్యమైనటువంటి స్థితిలో ఉన్నారో, అంటే తాళం వృక్షము వలె తిన్నగా ఉన్నారో వారిని మాత్రమే రెండవ రాకడలోకి తీసుకెళ్తాడని మనం గమనించాలి. అంటే నిన్ను నన్ను నాణ్యమైనటువంటి సిద్ధపాటును ఆయన మనకిస్తున్నారు, ఇచ్చేశారు, ముందుగానే చెప్పేశారు. నీవు ఉన్నావు తాళ వృక్షము వలె తిన్నగా ఉన్నావు అంటున్నాడు ప్రభు. మరి మనము అట్టి విధముగా తిన్నగా ఉన్నట్లయితే, ఎప్పుడైతే సిద్ధపడినట్లయితే మనము కూడా ఆ ప్రియురాలు పిలిచినట్లుగానే పిలవగలం. ఓ నా వరుడా, నీ వధువు సంఘము రూపం దాల్చుకొని సిద్ధముగా తిన్నగా ఉన్నాను కనుక త్వరగా రమ్ము అని మరి ప్రకటన గ్రంథంలో నేను త్వరగా వస్తున్నాను అంటున్నారంటే ఆయన త్వరగా రాబోతున్నారు. ఆయన త్వరగా వస్తున్నారంటే మనం త్వరగా సిద్ధపడాలి. మనం సిద్ధపడకుండా దేవుడు త్వరగా రమ్మంటే తెలివి తక్కువతనం అవుతూ ఉంటుంది. కనుక మనం గమనించినప్పుడు ఇక్కడ దేవుడు మనలను తీసుకుని వెళ్ళాలి, రెండవ రాకడలో మనము ఎగురుతూ వెళ్ళాలి అంటే మనము కూడా ఆయనకు తిన్నగా ఉన్నవారు వరుసలో ఉండాలి. కనుక ఈ దినాన్న సృష్టిలో సృష్టించినటువంటి జీవరాశులను, వృక్షములను చూసినట్లయితే వాటికి సంబంధించిన వాటి నుండి దూరం అయితే ఎలాగైతే చనిపోతాయో మనము కూడా రేపటి దినాన రెండవ రాకడకు ఎక్కలేని పరిస్థితికి దేవుని నుంచి దూరంగా ఉంటే మామూలు కూడా అట్టి అర్హతను పోగొట్టుకుంటాం, అట్టి రీతిగా మనము చనిపోతామని దేవుని నామాన తెలియజేస్తున్నాం. కనుక దినదినము ఆయన యొక్క ఆధీనములో ఉంటూ ఆయన యొక్క సన్నిధిలో మనం వెలుగుతూ వెళ్తూ ఉండాలి. ఇక్కడ దైవజనులు చెప్పినటువంటి మాటను మనం గమనించినట్లయితే తాళవృక్షము తిన్నగా ఉంటుంది, అంతేకాక గెలలు వలె ఉంటుంది. గెలలు అనగా ఫలములు. మన విశ్వాసంలో నిలబడితే సరిపోదు, గెలలు కాయాలంటే అభివృద్ధి పొందాలి, ఫలములను చూపించాలి, అక్కడితో ఆగిపోకూడదు. మన దైవజనులు చెప్తున్న మాట అక్కడితో ఆగిపోతే అది నిజ విశ్వాసి కాదు. నిజ విశ్వాసి ఎప్పుడు కూడా తనతో పాటు అనేకులను అభివృద్ధి మార్గంలోకి తీసుకువచ్చి తను ఎలాగైతే తిన్నగా తాళవృక్షం వల్లే తిన్నగా నిలబడి దేవునికి అనుకూలంగా నడుస్తున్నాడో తన తోటి వారిని, తన బంధువులను, తన రక్త సంబంధులను, తన స్నేహితులను అందరినీ కూడా మరి నిటారుగా తాళవృక్షం వలె నిలబడి ఫలములను అందించే వారిగా కూడా తయారు చేస్తారని నా మనం తెలియజేస్తున్నా. దేవుడు మనలను నమ్మాడా? మనము దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతున్నాము. దేవుడే మనలను ఎక్కువగా నమ్మారని గమనించాలి. ఎందుకంటే ప్రభువే స్వయంగా నమ్మినవాడు గనుక నా బిడ్డ నా కొరకు ఎదురు చూస్తుందనే నమ్మకంతో మన దగ్గరకు త్వరగా వస్తానంటున్నాడు. మరి నమ్మిన మనము ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయనతో పాటు ఏకీభవించి ఆయనతో పాటు సజీవులుగా వెళ్ళగలి గొప్ప ధన్యత వీక్షిస్తున్న మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. మరణాత.
అన్నయ్యకి మనత ప్రభువు త్వరగా వస్తున్నాయి. మనత.